గోల్డ్ ప్రియులకు, మెట్రో ప్రయాణికులకు gold sikka కంపెనీ శుభవార్త చెప్పింది. హైదరాబాద్లో మొదటి గోల్డ్ ఏటీఎంను ప్రారంభించారు గోల్డ్ సిక్కా కంపెనీ యాజమాన్యం. అమీర్పేట్ మెట్రో ప్రయాణికుల సౌకర్యార్థం మొదటి గోల్డ్ ఏటీఎంను అందుబాటులోకి తెచ్చారు. ఈ గోల్డ్ ఏటీఎంలో కొనుగోలుదారుల అభిరుచి వీలును బట్టి గోల్డ్, సిల్వర్ కాయిన్స్ కొనుగోలు చేయవచ్చని సీఈఓ తరుణ్ తెలిపారు. యూపీఐ, డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డుల ద్వారా కొనుగోలు చేయొచ్చని చెప్పారు సీఈఓ తరుణ్. ఈ నేపథ్యంలో ఈ ఏటీఎం అందరికీ ఉపయోగపడేలా మున్ముందు మరిన్ని ఫీచర్స్తో కొత్త వర్షన్స్ తీసుకొస్తామని ఫణిప్రతాప్ తెలిపారు.
Few persons who has made us possible to come this way. I would like to thank Mr. Vinod of OpenCube Technologies, who started the journey with us. I would like to thank Mr. Mrinal, our Chief Operating Officer. I will also like to thank two more persons. I would also like to thank two more persons, Mr. Yuri Kasparov, who was very much instrumental in designing the dispensing system of the gold ATM. I would also like to thank Mr. Sai Reddy, who really forced us the first screens of the ATM. These are the people who have traveled with us. We've started our travel. They are doing somewhere great in their lives now. I would also like to thank the ATM team who have made this possible. Suchitra, Hariram, Sohail, Mustaq, Melvin, and special thanks to Mr. J.P. Reddy, who made the ATM possible to come here. I would also like to thank Pooja Akali and Pavani Kaka and a team of Shire, Naresh, Shiva, Salma, Vikram, Aisha and Revati, who tested it out here. Thank you guys.
ఇది యాక్చువల్గా ఇంతకుముందు మనం లాంచ్ చేసిన ఏటీఎంకి అడిషనల్ కొత్త వెర్షన్ ఇది. ఈ వర్షన్లో మీకు గోల్డ్ అండ్ సిల్వర్ కాయిన్స్ రెండు డిస్ప్లే అవుతాయి. పూర్వం మనం పెట్టిన మెషిన్లో ఓన్లీ గోల్డ్ కాయిన్స్ వచ్చేవి 0.5 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ వరకు. అయితే చాలామంది ఆ మెషిన్ యూస్ చేసిన వాళ్ళు మాకు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే 100 గ్రామ్స్ 50 గ్రామ్స్ పెట్టినా కొనేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఆ ప్లేస్లో సిల్వర్ కాయిన్స్ పెడితే కనుక ఎవరైనా కొనుక్కునేందుకు అవకాశం ఉంటుంది అని చెప్పి మాకు కొంత ఫీడ్బ్యాక్ వచ్చింది. అలాగే చాలామంది సజెస్ట్ కూడా చేశారు, సిల్వర్ పెడితే కనుక మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని. సో దాంతో మనం ఆ ఫస్ట్ మెషిన్ని లాంచ్ చేయకుండా దాన్ని ఇంప్రూవైజ్ చేసి R&D కొంచెం దాని మీద కంప్లీట్ చేసి ఈ రోజు మనం కొత్త వెర్షన్ పట్టుకొచ్చాము. దాంట్లో మన గోల్డ్ అండ్ సిల్వర్ కాయిన్స్ రెండు కూడా డిస్ప్లే అవుతాయి. గోల్డ్ కాయిన్స్ 0.5 గ్రామ్స్ నుంచి 20 గ్రామ్స్ వరకు మాత్రమే పెట్టాము గోల్డ్ కాయిన్స్. సిల్వర్ కాయిన్స్ వచ్చి 10 grams, 20 grams, 50 grams and 100 grams వరకు కూడా కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు. అడిషనల్గా ఇందులో ఉండే ఫీచర్ ఏంటంటే మన ప్రైసెస్, గోల్డ్ సిల్వర్ ప్రైసెస్ డైరెక్ట్గా లండన్ బులియన్ మార్కెట్ అసోసియేషన్ నుంచి తీసుకున్నాము. సో ప్రైసెస్ మీకు మానిటర్ మీద డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో మీరు కొనే రేట్ ఎంత ఉంది అన్నది మీకు లైవ్గా కనపడుతూ ఉంటుంది. ప్లస్ దానికి మన ట్యాక్సెస్ ఏమైనా GST కానీ అది ఉంటే యాడ్ అవుతాయి. కొన్న ప్రతిదానికి కూడా ఒక రిసీట్ వస్తుంది, రిసీట్లో GST invoice వస్తుంది. దాంతోపాటు కొన్న ప్రతి కాయిన్ కూడా ట్యాంపర్ ప్రూఫ్ కార్డులో వస్తుంది విత్ ప్యూరిటీ సర్టిఫికేషన్. కొనేదంతా 100% ప్యూరిటీ 999 గోల్డ్ కాబట్టి మీరు దాన్ని బయట తీసుకెళ్ళి ఎక్కడ ఇచ్చినా లేదు తిరిగి కంపెనీలో ఇచ్చినా కూడా ఆ రోజు ప్రైస్ ఏదో ఆ ప్రైస్ వాళ్ళకి తిరిగి వెనక్కి వస్తుంది. మూడో అడ్వాంటేజ్ ఇందులో ఏంటంటే ఎవరైనా చిన్న మొత్తాల్లో కొనుక్కునే వాళ్ళు ఉంటే కనుక దాన్ని కొనుక్కొని ఒక ఓవర్ పీరియడ్ దాన్ని అక్యుములేట్ చేసుకొని రేపు పొద్దున్న దాంతో ఏదైనా అవసరాలు తీర్చుకోవాలంటే కనుక అందరికీ ఉపయోగం ఉంటుంది. పెరిగే ఈ గోల్డ్ సిల్వర్ రేట్లు రోజు రోజు పెరిగిపోతున్న ఈ దీంట్లో ఎవరన్నా కొనాలి అనుకుంటే వాళ్ళు షోరూమ్కి వెళ్ళి కొనాలి అంటే కొంచెం కష్టం కాబట్టి అందుబాటులో ఉండేలాగా ఫస్ట్ మనం అమీర్పేట మెట్రోలో తీసుకొచ్చాం.